Welcome to JKJ news. Hanumakonda జిల్లా శాయంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉదయం 10:30 దాటిన ఎవరూ సిబ్బంది రాకపోవడంతో వివిధ అనారోగ్య రీత్యా ఆసుపత్రికి వచ్చిన రోగుల డాక్టర్ల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ఒక వాచ్మెన్ తప్ప staff nurse, lab technician, pharmacist ఎవరూ రాకపోవడంతో రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సంబంధిత అధికారులు పట్టించుకొని మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇది ట్రీట్మెంట్ తీసుకొని వస్తే ఎవరు నర్సులు ఇట్లా ఎవరు లేరు. నిలబడి చూస్తాను.
తాకినాయి, అవి కొంచెం మానట్లేదు. అందుకే టీటీ కోసం వచ్చినాం ఇక్కడికి. టైం 10:30 అవుతుంది, డాక్టర్ లేరు, ఎవరు లేరు, నర్సు
డాక్టర్, నర్సు స్టాఫ్
తిన్నా మళ్ళీ
కూడా లేరు, ఎవరు లేరు.
మళ్ళీ.
ఉన్నాయి ఉన్నాయి ఇస్తే మా దాంట్లో. మళ్ళీ రా, మళ్ళీ రా. టీచర్ రాలేదు కనుక రాలేదు మరి. టీచర్ ఎవరు రాలేదు, అటెండర్ రాలేదు. 10:30 అవుతుంది.
మరి నువ్వు ఒక్కనే ఉన్నావు మరి.
ఇవాళ అత్తనే వెళ్ళిపోతా సార్.
ఇప్పుడు ఎవరెవరు వచ్చిళ్ళు చూసినావా పేషెంట్? ఎవరెవరు వచ్చిళ్ళు?
పేషెంట్లు వచ్చి మరిపోతాను మరి ఏం చేయాలి?
అదే.
ఇప్పుడు దద్దులు వేసిందని ఆమె వచ్చింది, టీటీ కావాలని వచ్చింది, కుక్కలు కరిచిన ఇద్దరు వచ్చిండ్రు. మరి నేను చేయాలి?